గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇంకొక గంటలో తిరుపతి.
గుడ్ ఈవినింగ్ కాదు, గుడ్ నైట్.
నీ కొంత గుడ్ ఈవినింగ్ అంటారా?
ఏడున్నర అయింది, తొమ్మిదిన్నర, రెండు గంటలు ఉంది.
ఏంటప్పుడు తిరుపతికి ఇంకో గంట దగ్గర దూరంలో ఉన్నాం. మా ఆమె ఏమో అన్నం తిందామంటుంది, అన్నం తిందామంటుంది. అన్నం తిందామంటే మంచినీళ్ళు చూడండి, మంచినీళ్ళు ఇవి అయిపోయినాయి. ఓ కొడుకులా మొత్తం బాటిల్ బాటిల్ మొత్తం అయిపోయినాయి.
గూడూరు జంక్షన్, నెక్స్ట్ గూడూరు జంక్షన్.
మంచినీళ్ళు లేవు. గూడూరు ఆడినా నెల్లూరు దాటితే గూడూరు పోలేదు అనుకుంటా.
గూడూరు పోయిందా?
ఏమో చూడు, పోయింది గూడూరు.
పోయింది.
ఏ గూడూరు బా గూడూరు పోలే, గూడూరే.
నెక్స్ట్ గూడూరే.
అవును,
ఇందాక జంక్షన్ చూసిన, గూడూరు జంక్షన్, గూడూరు జంక్షన్ అని చూసిన నేను.
అది నెల్లూరు అమ్మా. ఏయ్ బామాని, గూడూరు పోయిందానే? పోయిందా?
ఆ. చూసావా?
పోయిందంట. ఇప్పుడు ఎందుకు అలా చెప్పు?
ఏం లేదు, అన్నం తినేసి అలాగే అంతా అయిపోయింది. డైరెక్ట్ తిరుపతిలో దిగి కాట్పాడు ట్రైన్కి వెళ్ళిపోదాం. ఆడ నుంచి అటు బస్ ఎక్కి అరుణాచలం పోదాం. ఆడికి పోయి తిరుపతి ప్రదక్షిణ ఎవరు, దాని తర్వాత సంగతి.
మంచిగా ఉన్నాయా?
మంచిలు కాదు, మోసేవాడు తెలిసి దబ్బరు. మళ్ళీ ఆడికి పోయాక ఆకలి అవుతుంది. మరి టైం అంతా అర్ధరాత్రి అయిపోయి కూడా అన్నం అరగదు.
మా రోహన్ గారు జ్వరం వస్తుంది ఫ్రెండ్స్, మా రోహన్ గారు జ్వరం వస్తుంది పాపం.
పడుకుంటే లోపల గొంతులో గొంతులోనే ఉంటుంది
ఏ అన్నం ఇప్పుడే తినాలి.
ఎనిమిది లోపల తినాలి అన్నం.
అయినా సెల్ చూస్తాడు, అయినా సెల్ చూస్తాడు.
చూడు స్వామి, నా దాంట్లో అవపడలే.
అమ్మాయి ఎన్ని చేసింది అమ్మాయి?
ఏ ఏ స్టేషన్? నా దాంట్లో ఏదో చూపిస్తుంది.
ఏదో ఎందుకు ఏదో ఎందుకు చూపిస్తుంది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు, పేదగా అట్లా హాయ్ చెప్పడానికి.
ఏ చాలా ఎవరు అంత డబ్బు.
హాయ్ చెప్పు అంటే బాయ్ చెప్తా ఏంది?
రెండింటికి ఒకటే ఊపుడు కదరా. బాయ్ బాయ్ అంటే రెండింటికి ఒకటే ఊపుడు కదా.
ఏయ్ హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ బోలో.
అయ్యా చెప్పలేదంట, చెప్పలేదంట.
చెప్పు.
హాయ్. బాయ్.
ఆకలి అవుతుంది, బాయ్.